Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి రెండు వచనాలను చదువుకుందాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. దేవుడు ఈ లోకాన్ని, ఈ సృష్టిని చేసినప్పుడు మానవునికి కావలసిన సమస్తము దేవుడు ముందుగానే అనుగ్రహించి మానవుని చేసి ఈ విధంగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఆది కాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అని. ఇది దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క ఆశీర్వాదము. నీ జీవితంలో నీవు ఆశీర్వదించబడమే, నీవు ఫలభరితముగా ఉండడమే దేవుని యొక్క ప్రణాళిక. నీవు ఫలించేవాడిగా నీవు ఉన్నప్పుడు నిన్ను ఆటంకపరిచేవి, నిన్ను ఆటంకపరిచేవారు చాలామంది నీ జీవితంలో ఉంటారు. అలాంటి సమయంలో దేవుడే వారిని నీ నుంచి దూరము చేస్తాడు. దేవుడు వారిని నీ జీవితంలోంచి దూరము చేసినప్పుడు దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క అధికారానికి నీవు ఒప్పుకో. దేవుని చిత్తానికి నీవు లోబడు. ఎందుకంటే నీవు ఫలించాలి, నీవు అభివృద్ధి చెందాలి, నీ యొక్క జీవితము అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తము. అందుకనే నీలో నిన్ను ఫలింప చేయకుండా ఉంచడానికి నీలో ఉన్న ప్రతి తీగను ఆయన తీసి పారవేస్తాడు. నీవు కూడా నిన్ను ఆటంకపరిచేవి ఏమన్నా నీలో ఉంటే నీవు వాటి నుంచి దూరంగా వెళ్ళు, నీవు వాటిని విడిచిపెట్టు. నీవు ఫలించాలంటే ఏమి చేయాలి? దినదినము నీవు వాక్యము చదవడంలో నీవు ఫలించాలి, ప్రార్థన చేయడంలో నీవు ఫలించాలి, నీ యొక్క ఆత్మీయ జీవితంలో నీవు దినదినము అభివృద్ధి చెందాలి. అప్పుడే నీవు ఫలభరితముగా ఉంటావు. అబ్రహం గారు ఆశీర్వదించబడ్డానికి, అంతలా ఫలించడానికి గల కారణం ఏమిటంటే అబ్రహము గారు దేవుని యొక్క మాట విన్నాడు, దేవుని యొక్క చిత్తానుసారంగా ఆయన నడుచుకున్నాడే కాబట్టి ఈరోజు మనము అబ్రహము గారు ఆశీర్వదించబడినట్లు మనం చూస్తున్నాము. అబ్రహము గారు విస్తరించినట్లు ఒక ఫలభరితము కొమ్మ వలె ఆయన ఉన్నట్లు మనము చూస్తున్నాము. నీవు కూడా ఈ దినమందు ఆశీర్వదించబడమే దేవునికి కావాలి కాబట్టి దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క అధికారానికి నీవు లోబడు. నీలో ఏమన్నా ఒకవేళ పనికిరానివి నీలో ఉంటే వాటిని విడిచిపెట్టు. వాటిని విడిచిపెట్టి దేవుని యొక్క చిత్తానుసారంగా ఫలించే వాటి వైపే నీ యొక్క మార్గము, నీ యొక్క చిత్తము, నీ యొక్క ఆలోచన ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదించి అబ్రహాము వలె నిన్ను ఒక ఫలభరితమైన జీవితంలో దేవుడు నిన్ను ఉంచుతాడు. దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. ఈ ఛానల్ ద్వారా, ఈ వాక్యం ద్వారా మీరు ఆదరించబడుతున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలను కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. May God bless you.